హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, కొత్త వాళ్ళందరికీ, కొత్త వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి మిత్రమా. చాలా చాలా కొన్ని వేల మందికి క్లాస్ ఇచ్చున్నాను. ఆఫ్లైన్ క్లాసు, ఆన్లైన్ క్లాస్ అయితే బిజీ బిజీగా నడుస్తుంది మిత్రమా, బిజీగా నడుస్తుంది. కనుక మీరు మీ ఫోటో, మీ అడ్రస్ పంపించి జాయిన్ అవ్వండి ఆన్లైన్లో. ఫస్ట్ రోజే మీ ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ తీసేస్తాను హండ్రెడ్ పర్సెంట్, మీకు చూపిస్తాను కూడా, మీకు తెలిసిపోద్ది. తర్వాత మీకు మెడిటేషన్ బాగా కుదిరితే నెగిటివ్ వెళ్ళిపోయిన తర్వాత హాయిగా ప్రశాంతంగా నిద్రపడుతుంది, మంచి మంచి ఆలోచనలు వస్తాయి నెగిటివ్ పోతే. రెండో రోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం మీ జీవితంలో రావటానికి, డబ్బు, సంపద, ఐశ్వర్యం మీ జీవితంలో రావటానికి ఏమేమి అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, డబ్బే కాదు జన ఆకర్షణ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి నేర్పిస్తానండి. మట్టిలో మాణిక్యంలాగా వజ్ర ఖడ్గంలా మార్చేస్తాను మిత్రమా, నమ్మండి. నేను మీకే చెప్పేది, ఎవరికో కాదు. నా వీడియో చూస్తున్నావు, చూశారు, నీతోనే నేను మాట్లాడేదే, వినండి. ఎస్, అటు ఇటు పెట్టొద్దు మైండ్, మైండ్ మొత్తం దీని మీద లగ్నం చేయండి, అప్పుడే నీకు అర్థమవుతుంది. మైండ్ ఆటోమేటిక్గా నీకు తెలియకుండా నీలో రోమతులు వస్తాయి, అంటే నీ మనసు ఒక రకమైన ఫీలింగ్ ఆ మైండ్లో, అప్పుడు నెగిటివ్ పోతున్నట్టు లెక్క. ఓకే, thank you. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కూడా చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. చాలా వాళ్ళ బాధల్లో కష్టాలు ఎవరైనా ఉంటే వాళ్లకు మీరు పంపించడం వల్ల వాళ్ళకు వాళ్ళు కూడా ఒక అవకాశం, అంటే వాళ్ళ జీవితంలో ఏదైనా ఒక మంచి అవకాశం వచ్చిందంటే అది మీ ద్వారా, అంటే మిమ్మల్ని మీరు దేవుడితో సమానం వాళ్ళకి. నువ్వు చెప్పినావు చాలా మంచి ఆలోచన, మంచి మంచి సలహా సూచనలు ఇచ్చారు గురుగారు అని చెప్పేసి మిమ్మల్ని దేవుడిగా భావిస్తారు. ఓకేనా? రైట్, లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి మిత్రమా. ఇప్పుడు త్రివేణి సంగమం నడుస్తుంది కదా, అక్కడ చాలామంది చాలామంది గురువులు, యోగులు, మునులు, ఋషులు వచ్చున్నారు. అక్కడ ఒక అద్భుతమైన అద్భుతమైన శిల్పంలాగా ఏంది, ఒక అద్భుతమైన మోనాలిసా అనే ఒక అద్భుతమైన బంగారు శిల్పం దొరికినట్టు అయిపోయింది వరం. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆమె గురించి మాట్లాడుకుంటున్నాను, నేను కూడా చెప్తానని కొంతవరకు చెప్పుకుందాం. మీడియా వాళ్ళు కానీ ప్రతి ఒక్క ఛానల్ ఆ ఋషులకు అందరికీ అక్కడ జరిగే ప్రోగ్రాన్ని చూడకుండా ఈమె వెనకాల పడుతున్నారు. ఎందుకు? ఆమె కళ్ళు ఒక ఆమె ఒక కళ్ళు నేత్రాలు ఒక అద్భుతం, పిల్లి కళ్ళు, కానీ ఆ కళ్ళతో కనికట్టి చేసింది, అందరినీ లాగి పడేసుకుంటుంది ఆమె. ఆ నవ్వు ముత్యాల హారంలాగా, ముత్యాలు రాలిపోయినట్లు అటువంటి నవ్వు. అందం అంటే ఇంతకుముందు మనం విను, ఆడవాళ్ళు అందం అందం చూసి రాజ్యాలు, రాజులు రాజ్యాలే కోల్పోయినారు, రాజ్యాలు పోగొట్టుకున్నారని సంగతి నేను విన్నాను. కానీ ఈమెని చూస్తే మోనాలిసా ఖర్గే, ఆమె పేరు మోనాలిసా ఖర్గే, అక్కడ చూసి చాలామంది ఎంతో మంది ఎంతో మంది అసలు పిల్లలు వాళ్ళు అక్కడ ముత్యాల హారం అమ్ముకుంటా ఉంటుంది అమ్మ హారం. అయితే హారం అమ్ముకుంటూ ఉంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి చూసి ఆమె మొత్తం ముఖమంతా కప్పుకొని కొద్దిగా ఇట్లా ఆ కళ్ళను, ఆ పిల్లి కళ్ళను చూసి తేనె కళ్ళు అంటే తేనె జారుతున్నటువంటి అంత అందమైన అద్భుతమైన కళ్ళు, ఆ నవ్వును చూసి మైండ్ క్రాప్ అయిపోయింది వాడికి. ఒక వ్యక్తికి, అని పేరు కూడా తెలియదు, సీక్రెట్ అది మనం బయట పెట్టలేదు. ఫోటో తీసిండు, ఫోటో ఫోటో తీసినప్పుడు నవ్వింది అమ్మాయి మోనాలిసా. నవ్వి కొద్దిగా పేరు అది చెప్పింది, ఇక నవ్వింది. ఆయనకు బాగా అంటే మనసు దోచుకుందనమాట. అంత ఏంది ఇంత అందలా ఉంది, ఇంతలా అబ్బో అందం అంటే నిజమైన అందం అంటే ఇదేనేమో అంటే దేవకన్య కంటే గొప్పగా. ఇప్పుడు చాలామంది హీరోయిన్లు వాళ్ళు బట్టలు లేకుండా ఇప్పుడు చేస్తా మిగ్ని అంటే డ్రాయర్ మీద ఎక్స్పోజింగ్ అయ్యి చేసినా వాళ్ళకంత క్రేజ్ రాలా. వాళ్ళు మేకప్ చేసి దుద్దిందే దిద్ది ఏదేదో చేసి ఎంత మేకప్ చేసినా అంత క్రేజ్ రా. వాళ్ళు కూడా ఈశా పడేలాగా ప్రతి ఒక్క సూపర్ స్టార్ అందరి ప్రపంచంలో ఉన్న అందరి హీరోయిన్లు ఈశా పడేలా ఉందట. సహజ సిద్ధమైన అందము, ఎలాంటి మేకప్ లేదు, కొత్త బట్టలు అసలు లేవు, మామూలు ఏదో చున్ని ఘాగ్రా చోళీ లాంటిది మార్వాడి చేసుకుంటాం కదా మా వాళ్ళు, మార్వాడి అంటే ఘాగ్రా చోళీ లాంటిది వేసుకొని మామూలుగా ఇట్లా మాస్క్ వేసుకోండి, చున్ని కప్పుకొని. అంటే ఆమె కళ్ళు ఆమె కళ్ళు అంత అందంగా ఉన్నాయంట. అంటే ప్రతి ఒక్కరిని ఆకర్షించేలాగున్నాయి, ప్రతి ఒక్కరిని ఆకర్షించేలా ఉంది కళ్ళు. ఆ అందాన్ని చూసి ఆ కుర్రోడు ఇట్లా ఇన్స్టాగ్రామ్లో వీడియో చేసి పోస్ట్ చేసిండు. మహాకుంభమేళ జరుగుతుంది కదా, మహాకుంభమేళ త్రివేంద్ర మనం మహాకుంభమేళ జరుగుతుంటే అక్కడ ఆ అమ్మాయి పూసలు అమ్ముకుంటుంది, పూసల దండ ముత్యాల హారాలాగా ఉంటాగా పూసలు అమ్ముకుంటుంది. అక్కడ అమ్మాయిని చూసి పోస్ట్ చేస్తే పేరు అడిగితే మోనాలిసా ఖర్గే. మోనాలిసా ఖర్గే అంటే ఖర్గే అంటే దాని మీనింగ్ మీకు తెలుసో తెలియదు, నేను చెప్తాను. ఎవడి మనసునైనా ఐస్ క్రీమ్ లాగా కరిగే అంత అద్భుతమైన అందాన్ని కలిగి ఉంది కనుక ఆ పేరు వాళ్ళు చూసి పెట్టారో కావాలని పెట్టారో ఆ భగవంతుడే పెట్టించారో, కానీ ఆ మనిషి అందం, ఆ కళ్ళు, ఆ స్మైల్, ఆ తగ్గట్టుగానే మోనాలిసా అనే పేరండి అద్భుతం అసలు. ఇరవై నాలుగు గంటల్లో వరల్డ్ ఫేమస్ అయింది. వరల్డ్ ఫేమస్ వరల్డ్ ఫేమస్ కొన్ని లక్షలు. ఇంతకుముందు మోనాలిసా అంటే ఒక శిల్పం ఉండింది, విగ్రహం చెక్కిన శిల్పం. ఆ శిల్పం పేరు మోనాలిసా అంటే అందం అంటే ఇదేనేమో ఆమె శిల్పాన్ని చూపించారు. ఇప్పుడు శిల్పంని రిమూవ్ చేసేసి రికార్డు వరల్డ్ రికార్డులో రిమూవ్ చేసి ఈ మోనాలిసా ఫోటో పెట్టేశారు. చూసారా? అంటే ఆమె డబ్బులు ఇవ్వలేదు, ఎవరిని ఎంకరేజ్ చేయలేదు, ఏమీ లేదు, జస్ట్ పూసలు అమ్ముకుంటుంది. అక్కడ పూసలు అమ్ముకుంటుంది. పూసలు అమ్ముకున్న ఆమె అంత అందంగా అంటే నిజంగా చెప్పుకోవాలి మనం, భూమిలో అంటే మన ఈ యావత్ ప్రపంచంలో మట్టిలో మాణిక్యం, మట్టిలో వజ్ర ఖడ్గాలంటే ఆ వజ్రాలు లభిస్తున్నాయంటే లభిస్తున్నాయంటే అది నిజమేనండి. ఆ అమ్మాయి అందాన్ని చూసి, అందుకే రాజులు ఆడవారి అందాన్ని చూసి రాజ్యాలు కోల్పోయారు, యుద్ధాలు జరిగింది అని మనం వినేస్తున్నాం. కానీ ఈ అమ్మాయిని చూస్తే నిజమే అనిపిస్తుంది. కానీ మన జనాలు ఏం చేస్తున్నారు, ఎగబడిపోతున్నారు. సెల్ఫీ సెల్ఫీ పేరున ఒక మీద పడిపోతున్నారు. అలా పడొద్దండి, ఎందుకంటే గౌరవించాలి. మోనాలిసా అమ్మ, మోనాలిసా నువ్వు కూడా చాలా జాగ్రత్త ఉండాల్సి వస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఈ అమ్మాయిని కాపాడుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక తమ్ముడు, తల్లిదండ్రులు ఉన్నారు. నలుగురు ఐదుగురు కలిసి ఒక ఆడ కూర్చొని చిన్న బండి పెట్టుకొని ఈ పూసలు అమ్ముకుంటున్నారు. అందరికీ తెలుసు, మీరు కొట్టండి మోనాలిసా అంటే పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి వీడియోలు, కొన్ని లక్షల కోట్ల వ్యూస్ పోయినాయి. మరి మోనాలిసాలకు ఉన్నది ఏంటి, ఎందుకు చెప్తున్నానంటే ఆమె గురించి ఆకర్షించే గుణం అది కూడా మనలో ఉంది. దాన్నే లా ఆఫ్ అట్రాక్షన్, తెలుగులో ఆకర్షణ సిద్ధాంతం. అంటే మోనాలిసా కళ్ళు, ఆ కళ్ళు చూశారు, ఇట్లా ఒక్కసారి చూస్తే ఆ పిల్లి కళ్ళతోటి, తేనె ఒలికే కళ్ళతోటి, ఆ నవ్వుతోటి ఎంతటి మేధావినైనా ఎలాంటి మనిషినైనా ఒక్కసారి మాట్లాడాలి, ఒక్కసారి తాకాలి, సెల్ఫీ దిగాలని అనిపిస్తుందట. నాకు కూడా అంతే, నాకైతే అసలు నైట్ అంతా ఆమె ముఖమే కనిపిస్తూ ఉంది నాకు, అంత ఆకర్షణీయమైన మనిషి. ఎమ్మంటే సినిమా డైరెక్టర్లు ఫోన్లు చేయటం, సినిమా అవకాశాలు ఇవ్వటం హీరోయిన్గా అంటే చూశారా, అంత అందాన్ని, అంత అందమైన శిల్పం లాంటి అందాన్ని జన్మనిచ్చిన తల్లిదండ్రులకు హృదయపూర్వక నమస్కారాలు, thank you, కృతజ్ఞతలు. ఏ బాపు గీసిన బొమ్మో, ఏ శిల్పి చెక్కిన శిల్పమో, అందాల తార, అందాల వనిత, భువి నుంచి జార విడిచిన అమృతమైన అద్భుతమైన దేవకన్య స్వరూపమా మోనాలిసా. అసలు కవిత్వం వచ్చేస్తుంది ఆమెను చూస్తే ఆటోమేటిక్గా. అంత అందమైన అమ్మాయి ఒక శిల్పం, బంగారు శిల్పంలాగా దొరికింది. ప్రతి ఒక్కడు ఇంటికి ఏ మెగాస్టారు, ఏ చిరంజీవి, ఏ పవన్ కళ్యాణ్, అంత చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళు కూడా ఇంటికి వస్తే కలిస్తే ఏదో కానీ ఆమె ఇంటికి రోజుకు రెండు వేలు మూడు వేలు మంది చూడటానికి, సెల్ఫీ ఆమెతో ఫోటో దిగటానికి, మాట్లాడటానికి, తాకటానికి వెళ్తున్నారట. ఇది చూడండి, ఈ త్రివేణి మహాసంగమంలో అక్కడ జరుగుతున్న స్నానాలు చేసే దగ్గర మరి అద్భుతం కదా. అందుకనే ఆమె కాదు, ఇంకా ఇంకా చాలామంది ఉండుంటారు. గుడిసెల్లోనూ పాకల్లోనూ తెరచాటుగాను చాలామంది అందగాళ్ళు అందగత్తెలు ఉంటారండి. ఆమె అని కాదు, మోనాలిసానే కాదు, కానీ ఒక్కసారి బయటి ప్రపంచాన్ని చూస్తే అంత మేధావులు కూడా ఉంటారు. పేదవాళ్ళు చాలామంది అందగాళ్ళు అందగత్తెలు ఉంటారు. వాళ్ళను వాళ్ళు బయటికి తీసుకురావాలంటే ఏం చేయాలి? వాళ్ళు బయటకు ఆమె వచ్చి అక్కడ పూసలు అమ్ముకుంటా ఉంటే చూసి ఫోటో తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టడం వల్ల ఇన్స్టాగ్రామ్లో పెట్టడం వల్ల వైరల్ అయింది, ఫేమస్. ఇరవై నాలుగు గంటలే, మనకు ఎంతో నెలలో సంవత్సరాలు కాదు, ఇరవై నాలుగు గంటల్లోనే ఆమె వరల్డ్ ఫేమస్ అయింది. అంటే ప్రపంచ సుందరి కంటే గొప్పది. అంటే హండ్రెడ్కి టెన్, అంటే హండ్రెడ్ కంటే ఎక్కువ మార్కులే ఆమెకు వచ్చేసింది. జస్ట్ నవ్వు, ఇంకా ఏం బట్టలు మామూలు కప్పుకునే ఉంది. ఆమెను చూడటానికి ఎగబడతా ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళే వాళ్ళ చెల్లె ఎవరో బట్టలు కప్పేస్తుంది. అంటే చూడకుండా ఉండాలని ఇంటికి తీసుకెళ్ళినా ఇంటికి తీసుకెళ్ళి లాగి అమెరికా వాళ్ళు చాలామంది ఫోటోలు, సెల్ఫీలు, ఫోటోలు, మేడం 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 అంటే ఒక బ్యూటిఫుల్ ప్రపంచ సుందరి వచ్చి అక్కడ పూసలు అమ్ముకుంటుందా అని అనుకునేలా అంతగా తలదిన్నేలా అంతా ఉందంట అందం. ఆ నవ్వు, ఆ కళ్ళు, జస్ట్ కళ్ళు ఇట్లా చూస్తే, నేను ఫోటో కూడా పెడతాను చూడండి. Thank you. మహాకుంభమేళలో మహాకుంభమేళలో దొరికిన ఒక అద్భుతమైన బంగారు శిల్పమే ఈ Monalisa Kharke. Thank you, thank you so much, thank you so much. ఇలా మారండి మీరు కూడా.